ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలండి. నేను ఇంకా వీడియోలు చేయటం లేదు. ఇది చాలా ఆవేదనతోనో, బాధతోనో, ఎంతో దుఃఖంతోనో చెప్తున్నాను. నాకు యేసు ప్రభు అంటే చాలా ఇష్టం. ఒక విధంగా చెప్పాలంటే నాకు పిచ్చి. నేను ఇప్పటి వరకు బతికి ఉన్నానంటే అది కేవలం దేవుడి వల్లనే అని నేను బలంగా నమ్ముతాను. నేను ఎందుకు వీడియోలు చేయట్లేదో చివరిలో చెప్తాను. నా బాల్యం గురించి చెప్పాలనుకుంటే నా పేరు Esther Rani, మాది గన్నవరం. నేను పుట్టింది పెరిగింది గన్నవరంలోనే. మా అమ్మ పేరు శాంతకుమారి, మా నాన్నగారి పేరు దానియేలు. మాది మధ్యతరగతి కుటుంబం. నేను పుట్టిన తర్వాత మా కుటుంబంలో కలిసి వచ్చింది అని వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. రిక్షా తొక్కుకునే స్టేజీ నుండి మా నాన్నగారు చాలామంది ప్రజలకి కార్ డ్రైవింగ్ నేర్పించే స్టేజ్కి ఎదిగారు. కుటుంబ పోషణ కోసం నేను జాబ్ చేసేదాన్ని. మా అమ్మ పాస్టర్ గారు అక్కగారి ఇంటికాడ వంట చేయడానికి వెళ్ళేది. నా చదువు విషయంలో కూడా దేవుడు చాలా గొప్ప కార్యాలు చేశాడు. నేను 10th క్లాస్లో ఉన్నప్పుడు మా ట్యూషన్ సార్ అన్నారు, మీ అమ్మాయి పాస్ కాదండి అన్నారు. కానీ దేవుని యొక్క ఉచితమైనటువంటి కృప ద్వారా నేను పట్టుదలతో చదవటం వలన, ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ప్రార్థన చేసుకోవటం, చదివేటప్పుడు ప్రార్థన చేసుకోవటం వల్ల దేవుడు నా జీవితంలో గొప్ప కార్యం చేశాడు. నేను బీకామ్ బీఈడి పాస్ అవ్వగలిగాను. అది దేవుని యొక్క ఉచితమైనటువంటి కృప. మాకున్నటువంటి గృహాన్ని అమ్ముకోవాల్సి వచ్చింది. అయినా సరే మా అప్పులు తీరలేదు. అద్దె గృహాల్లో ఉండడం ఎంత కష్టమో అద్దెకుండే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. కొంతమంది అన్నారు, ఎంత చక్కటి ఇల్లుని అమ్ముకున్నారమ్మా అని. అయ్యో పాపం అని చుట్టుపక్కల వాళ్ళందరూ బాధలో ఉంటే పుండు మీద కారం చల్లినట్టు మాట్లాడేవాళ్ళు. చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాము. దేవా, నీవు మాకు ఇల్లు ఇచ్చావు, కానీ మా ఆర్థిక ఇబ్బందుల వలన మేము ఇల్లు అమ్ముకోవాల్సి వచ్చింది అని. నా ఆరోగ్య విషయంలో కూడా దేవుడు చాలా గొప్ప కార్యాలు చేశాడు. నాకు అనారోగ్యం వచ్చి ప్రాణాపాయ స్థితిలో ఉండి ఇంకా నా లైఫ్ లేదు, ఇక్కడితో నా లైఫ్ క్లోజ్, చనిపోతానేమో అన్నంత బాధను అనుభవించి దేవుడు నన్ను బ్రతికించాడు. ఇప్పుడు నేను సజీవ లెక్కలో ఉన్నాను, మీ కళ్ళ ముందు ఉన్నాను అంటే అది దేవుని యొక్క కృప. మా నాన్నకి ఆపరేషన్ అయింది, మా అమ్మకి చెయ్యి ఇరిగి ఆవిడికి ఆపరేషన్ అయింది. అంటే ఎంతో నరకంలో నుంచి, ఎంతో బాధలో నుంచి దేవుడు మమ్మల్ని స్వస్థపరిచాడు. డాక్టర్లో దేవుడు ఉండి వారిని ఆపరేషన్లు సక్సెస్ఫుల్గా జరిగి ఇప్పుడు మేము ఆరోగ్యంగా ఉండగలిగాము. దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు, మంచి ఆరోగ్యాన్ని దయచేశాడు. ఈరోజు చాలా బాధల్లో నుండి నేను బయటపడ్డాను కాబట్టే దేవుని యొక్క సాక్షిగా నేను మీ ముందు ఈ మాట చెప్పగలుగుతున్నాను. నాకు వివాహం అయ్యాక దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు. మాకు ఉండటానికి ఇల్లు, వ్యవసాయ భూమిని కూడా దేవుడు మాకు అనుగ్రహించాడు. దేవుడు మీకు మంచి గృహమును అనుగ్రహించునుగాక.
దేవుడు మీకు మంచి గృహమును అనుగ్రహించునుగాక. దేవుడు మిమ్మల్ని అప్పిచ్చువారుగా ఉంచునుగాక. దేవుడు మీ అప్పులను తొలగించునుగాక. మీ వ్యవసాయంలో, మీ వ్యాపారాల్లో, మీ ఉద్యోగాల్లో, మీ విద్యలో దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. యేసయ్య మన జీవితాల్లో ఉంటే మనం మన బాధల నుండి బయటపడవచ్చు. యేసయ్య మన జీవితంలో లేకపోతే మన బాధల నుండి బయటపడలేము. దేవుని చిత్తం లేకుండా మన తల వెంట్రుక కూడా ఊడదు. గవర్నమెంట్ జాబ్స్ అంటే ఇష్టం ఉండి కానిస్టేబుల్ ట్రైనింగ్ కూడా వెళ్ళాను. Long jump, shot put, 100 meters అన్నిటిలో క్వాలిఫై అయ్యాను. నెక్స్ట్ రిటన్ ఎగ్జామ్లో మైనస్ మార్క్స్ ఉండడం వల్ల జాబ్ కోల్పోవడం జరిగింది. మేము దేవుని మీద ఆధారపడి వ్యవసాయమే మా జీవనోపాధిగా మేము బ్రతుకుతున్నాము. పాతవి గతించెను, సమస్తమును క్రొత్తవాయెను. దేవుడు నాకు మంచి కుటుంబాన్ని, ముత్యం లాంటి భర్తను ఇచ్చాడు. మంచి కుటుంబాన్ని అనుగ్రహించాడు. నా భర్త మావయ్య చెప్పుడు మాటలు వినటం వలన నన్ను యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ చేయొద్దన్నారు. వ్యవసాయంలో అప్పులే చేయని, ఆస్తులే సమకూర్చని కుటుంబాన్ని వాళ్ళే పోషిస్తున్నారు. నేను నమ్ముకున్న దేవుడు గొప్పవాడు. నా జీవితంలో ఎన్నో మేలు చేశాడు. నా జీవితంలో ఇంకా మేలు చేస్తాడని నేను నమ్ముచున్నాను. యోబు గ్రంథము 5వ అధ్యాయము 9వ వచనము. ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను, లెక్కలేనన్ని అద్భుత కార్యములను చేయువాడు. ఆమేన్. మిరాకిల్స్ అనేది యేసు ప్రభువారు మన జీవితాల్లో చేస్తాడు అని నేను బలంగా నమ్ముచున్నాను. ఏ బాధ గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. 6 బాధలలో నుండి ఆయన నిన్ను విడిపించును. 7 బాధలు కలిగినను నీకు ఏ కీడు తగులదు. ఆమేన్. అప్పుల బాధ అయినా, కుటుంబ సమస్యలైనా, ఏదైనా సరే, భార్యాభర్తల మధ్య సమాధానం లేకపోయినా ప్రతి సమస్యకు పరిష్కారం అనేది ఉంటుంది. గృహం కట్టుకోవడం మీ డ్రీమా? దేవుడు మీకు మంచి గృహాన్ని అనుగ్రహిస్తాడు. మీరు కష్టపడి పనిచేసిన డబ్బుల్ని మీరు వ్యాపారం చేయండి. దేవుడు మీ కుటుంబాలను అభివృద్ధి చేస్తాడు. దేవుడు తన స్వరూపమందు మనల్ని నిర్మించాడు. 7 బాధలు ఎదుర్కొనే శక్తిని దేవుడు మనకు దయచేయనుగాక. మీ అప్పుల నుండి దేవుడు మిమ్మల్ని విడిపించునుగాక. గృహం కట్టుకోవడం మీకు డ్రీమ్ అయితే దేవుడు మీకు గృహాన్ని అనుగ్రహించునుగాక. మీ అనారోగ్య సమస్యలను దేవుడు తొలగించునుగాక. మీ అప్పుల భారాన్ని దేవుడు తొలగించునుగాక. దేవుడు మీకు మంచి గృహమును అనుగ్రహించునుగాక. మధ్యలో ఆగిపోయిన వ్యాపారాన్ని మీరు మరలా మొదలుపెట్టి అద్భుతంగా మీరు ఆశీర్వదించబడునుగాక.
ఇప్పటి వరకు నేను చేసినటువంటి వీడియోలందరినీ మీరు చూసి దేవుని యొక్క ఆధ్యాత్మిక మేలులు పొందారని నేను నమ్ముచూ ఉన్నాను.
మాది డోకిపారు గ్రామం అండి. అక్కడ ఉన్న కొంతమంది ప్రజలకు యూట్యూబ్లో వీడియోలు చేయడం అనేది వింతగాను కొత్తగాను ఉంది. కొంతమందికి నా ఎదుగుదల ఇష్టం లేదేమో నాకు తెలియదు. కొంతమంది చాలా సంతోషించారు. నాకున్న కొంచెం పరిజ్ఞానంలో వీడియోస్ చేయడం జరిగింది. చంటి బిడ్డను మొదలుకొని ముసలి వారి వరకు ప్రతి ఒక్కరిని మరువని దేవుడు. సమస్యలు లేకుండా జీవితం లేదు. ప్రతి సమస్య మనకు ఒక బహుమానం. ప్రతి సమస్య నీ ఎదుగుదలకు నా ఎదుగుదలకు ఉపయోగపడుతుంది. సామెతలు 22:12, యెహోవా చూపులు జ్ఞానము గల వారిని కాపాడును. యేసయ్య నిన్ను నన్ను కాపాడునుగాక. ఆమేన్. యేసు ప్రభు చిత్త ప్రకారం వీడియోలు చేశాను. ఆటంకాలు తొలగిపోయి దేవుని చిత్త ప్రకారం మరలా వీడియోలు చేయాలి. మా ఆర్థిక సమస్యలు తొలగిపోవునుగాక. దేవుని చిత్తమైతే నా భర్త మావయ్య మరలా వీడియోలు చేయమని దేవుడు వారి రాతి హృదయాలను మార్చునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి.
మహాపరిశుద్ధుడు అయిన యేసయ్య, మా ప్రపంచాన్ని, మా భారతదేశాన్ని, మా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రాంతాలను ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి.
ఇప్పటి వరకు మీ రెక్కల కింద మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకే వందనాలు. యేసయ్య అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.